హాయ్ అండి, ఈరోజు పచ్చిరొయ్యలు గోంగూర కూర ఎలా చేస్తే బాగుంటుందో చూపిస్తానండి. ఇలా చేశారంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది. ఒక పావు కేజీ పచ్చిరొయ్యలు తీసుకుని ఇలా పొట్టి తీసి శుభ్రం చేసి పక్కన పెట్టాను. ఒక పెద్ద సైజు గోంగూర కట్ట తీసుకుని శుభ్రం చేసి పాన్లో పెట్టి నీళ్లు పోసి మూత పెట్టి స్టవ్ వెలిగించాను. ఇలా మగ్గిన తర్వాత వాటర్ తీసేసి గోంగూర ఒక బౌల్లోకి తీసుకుని పప్పు గుత్తితో బాగా మెత్తగా గ్రైండ్ చేశానండి. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, గుప్పుడు కరివేపాకు, 4-5 వెల్లుల్లి రబ్బలు దంచి వేశాను. 2 ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసి 4 పచ్చిమిర్చి సీరి వేసి బాగా మగ్గించా. హాఫ్ స్పూన్ పసుపు వేసి పచ్చి మసాలా అండి, అల్లం వెల్లుల్లి ధనియాలు జీలకర్ర మొగ్గ నూరానండి రోట్లో. ఈ మసాలాని కొంచెం ఏగనిచ్చి శుభ్రం చేసి పక్కన పెట్టిన రొయ్యల్ని వేసేస్తున్నాను. చూసారు, ఇవి బాగా కలుపుకుని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేస్తున్నానండి. చూసారా, వాటర్ అంతా ఆవిరైపోయి ఇలా వచ్చినాయండి. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేస్తున్నాను పెద్ద స్పూన్తో. గోంగూరకి ఎక్కువే పడుతుందండి కారం, ఉప్పు. అలాగే 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. బాగా కలుపుకొని కొంచెం నీళ్లు పోసానండి. ఇలా నీళ్లు పోసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. మూత పెట్టేస్తున్నాను. ఇలా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇలా నీళ్లు అంటే కొంచెం నీళ్లు ఉండేలాగా కూరలో చూసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టిన గోంగూరని వేసేస్తున్నాను. బాగా ఈ కూరంతా పట్టేలాగా రొయ్యలకి ఈ గోంగూరని బాగా కలుపుకోవాలి. గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, ఇలా ఉంటే చాలా బాగుంటుంది. చివరిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేశాను. నాకైతే బాగా ఆకలేస్తుందండి. వేడివేడి గోంగూర వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే వేసుకుని తినేస్తున్నాను చూడండి. కాలిపోతుందండి, ఊదుకుంటా తింటున్నాను. ముద్దకి 4 రొయ్యలు వస్తే చాలా బాగుంటుందండి. వావ్, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఇలానే చేయమంటారు. మీకు నచ్చింది కదండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.